హాయ్ అండి. ఆకివీడు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎంతో అందంగా రూపుదిద్దుకుంది. రేపు 26వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా 25వ తారీఖున స్వామివారి కళ్యాణము ఏర్పాట్లు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయానికి పునర్ప్రతిష్ఠ అయిన తర్వాత నూతనంగా రంగులు వేయడం జరిగింది. ఆలయాన్ని అయితే ఎంతో అందంగా విగ్రహాల దగ్గర నుంచి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిలువెత్తు విగ్రహం వరకు అన్ని ఎంతో అందంగా రంగులు వేయడం జరిగింది. ఆలయం అయితే చాలా అందంగా రూపుదిద్దుకుందండి. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ స్వామివారిని ఈసారి మన సుబ్రహ్మణ్య షష్ఠి 3 రోజులుగా చేస్తున్నారు. ముందు మొదటి రోజు 25వ తారీఖున స్వామివారి కళ్యాణము, 26వ తారీఖున స్వామివారి మనకి దర్శనము, అభిషేకాలు, అలాగే స్వామివారికి విశేషమైన అభిషేకం కూడా జరుగుతుంది. సాయంత్రం తెప్పోత్సవము, అలాగే 27వ తారీఖున స్వామివారి పల్లకీ సేవ, గ్రామస్తులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతిదీ కూడా చాలా అందంగా ఈ ఆలయాన్ని రూపుదిద్దిన కమిటీ వారు, సభ్యులు ఆ రంగులు వేయడం దగ్గర నుంచి ఆ బొమ్మల విగ్రహాల తయారీ వరకు కూడా ఎంతో అద్భుతంగా ఆలయాన్ని నిర్మించారు. ఈ చుట్టుపక్కల ఒక 10 గ్రామాల వరకు ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి వస్తూ ఉంటారు. పూర్వం ఆలయానికి ఇప్పుడు ఆలయానికి చాలా డిఫరెంట్ ఉందండి. చాలా అందంగా పునర్ప్రతిష్ఠ అయితే జరిగింది. చాలా అంగరంగ వైభవంగా. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ పెట్టాను. ఇప్పుడు స్వామివారికి నూతనంగా రంగులు వేయడం జరిగింది ఆలయానికి. ఇంకా స్వామివారి దర్శనం కూడా చేసుకోండి. ఆలయానికి వెళ్ళగానే మనకు ముందు విఘ్నేశ్వరుడు దర్శనమిస్తారు. తర్వాత వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ ఆలయం పక్కనే మనకి అయ్యప్ప స్వామి కూడా దర్శనమిస్తారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ షష్ఠికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అభిషేకం చేయించుకొని, స్వామివారి దర్శనం చేయించుకొని, ప్రతి ఒక్కరూ కూడా అన్నదానం కూడా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఆలయానికి విచ్చేసి ఆ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఆలయం అయితే చాలా అందంగా, అసలు మాటలు కూడా రావడం లేదు, అంత అందంగా ఆ విగ్రహాలు కానీ అవి కానీ అసలు చాలా అందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆలయానికి వచ్చి మొత్తం అన్ని చూసి వెళ్ళండి. స్వామియే శరణమయ్యప్ప. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫుల్ వీడియో ఛానల్లో పెడతాను, పెద్ద వీడియో, అది కూడా చూడండి. డ్రోన్తో తీసిన వీడియో కూడా చాలా బాగుంది. ఆలయం అంతా ఎంతో అందంగా కనిపిస్తుంది. మొత్తం డ్రోన్తో అంటే చాలా నీట్గా అవన్నీ తీశారు ఆలయాన్ని మొత్తాన్ని. ఆ వీడియో కూడా షేర్ చేస్తాను, చూడండి.